Mega power star ఫ్యాన్స్కి గుడ్ న్యూస్. మెగా ఫ్యాన్స్ ఎప్పుడూ లేనంతగా గేమ్ చేంజర్ మూవీ కోసం ఎదురు చూస్తున్నారు. రెండు వేల ఇరవై ఒకటిలో ఫిబ్రవరిలో మొదలైన ఈ సినిమా షూటింగ్ మూడేళ్ళు గడుస్తున్నా ఇంకా అవ్వలేదు. ఇప్పటి వరకు ఒక టీజర్ కానీ గ్లింప్స్ కూడా రిలీజ్ చేయలేదు. కానీ రామ్ చరణ్ గారి ఫస్ట్ లుక్ పోస్టర్, జరగని జరగని సాంగ్ మాత్రమే రిలీజ్ చేశారు. అందరూ ఈ మూవీ రెండు వేల ఇరవై నాలుగులో రిలీజ్ అవుతుందని అనుకున్నారు. కానీ డైరెక్టర్ శంకర్ గారు ఇంకా షూటింగ్ అవ్వలేదు, మరో సిక్స్ మంత్స్లో రిలీజ్కి ట్రై చేస్తామని షాక్ ఇచ్చారు. అప్పటి నుండి ఫ్యాన్స్ అందరూ ఇయర్ మూవీ రావడం కష్టమని డిసైడ్ అయ్యారు. ఇలాంటి సమయంలో గుడ్ న్యూస్ వచ్చేసింది. రామ్ చరణ్ గారు షూటింగ్ కంప్లీట్ చేసుకొని ప్యాకప్ చెప్పినట్లు సమాచారం. ఇంకా game changer movie post production పనులు మాత్రమే బ్యాలెన్స్. గేమ్ చేంజర్ మూవీలో చరణ్ గారికి జోడీగా కీరా అద్వానీ గారు నటించారు. ఈ ప్రాజెక్టులో ఎస్జే సూర్య, సునీల్, శ్రీకాంత్, అంజలి, నవీన్ చంద్ర కీలక పాత్రలు పోషించారు. తమన్ గారు ఈ సినిమాకి మ్యూజిక్ డైరెక్టర్. ఈ మూవీకి ప్రొడ్యూసర్ దిల్ రాజు గారు. ఆయనకి ఇది యాభైయో ప్రాజెక్ట్ అవ్వడం విశేషం. మరోవైపు గేమ్ చేంజర్ షూటింగ్ పూర్తి చేసుకున్న చరణ్ గారు ఆర్సీ సిక్స్టీన్కి రెడీ అవుతున్నారు. బుచ్చిబాబు డైరెక్షన్లో రాబోతున్న ఈ మూవీలో జాన్వీ కపూర్ గారు heroine. Thank you so much for watching. Please subscribe our channel.